బ్రేకింగ్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని దళిత ద్రోహిగా విమర్శించారు మాజీ ఎమ్మెల్యే thatikonda rajaiah. తాజాగా కడియం చేసిన విమర్శలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పదేళ్లు కేసీఆర్ కుటుంబాన్ని పొగిడి ఇప్పుడు రేవంత్ సానుభూతిని కోసం ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. కవితను అరెస్టు చేసిన రోజు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేసింది kadiyam srihari కాదా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతలే కడియంను అసహించుకుంటున్నారని రాజయ్య మండిపడ్డారు. ఇంకొకసారి కేసీఆర్ కుటుంబం గురించి మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు ఆయన.
లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయిందని చెప్పి, లిక్కర్ కేసులో కుంభకోణం జరిగిందని చెప్పి సాక్షాత్తు కేసీఆర్ బిడ్డ కవిత గారు ఢిల్లీలో తిహార్ జైల్లో ఎన్ని రోజులు ఉన్నదో మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఇవాళ కేటీఆర్ పైన ఫార్ములా ఈ కేసులో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు నిబంధనలను అతిక్రమించి మరి ఆ కంపెనీకి పే చేశారు, తద్వారా అనేక రకాలైన తప్పులకు పాల్పడ్డారని చెప్పి ఈ రోజు ఆయన మీద కేసు అయింది. ఆయన కూడా రేపు మాపో జైలుకు పోయేటట్టున్నాడు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్, హరీష్ రావు గారు అనేక రకాలైన సాంకేతిక పరమైన తప్పులు చేశారు, వాళ్ళను కూడా తప్పకుండా విచారించవలసిన అవసరం ఉంటుంది అని చెప్పి కమిషన్ ఘోష్ ఒకవైపు మాట్లాడుతున్నారు. అంటే కల్వకుంట్ల కుటుంబంలో ఉన్న కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత అందరూ కూడా వివిధ రకాలైన కేసులు ఇరుక్కొని జైలు ఊచలు కొంతమంది లెక్క పెడితే రేపు మాపు జైలు ఊచలు లెక్క పెట్టడానికి మరికొంతమంది సన్నద్ధమవుతున్నారు.
ఏం మాట్లాడుతున్నావు? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? పది సంవత్సరాలు నువ్వు కూడా ఆ నలుగురితో అంతరంగికుడిగా ఉన్నావు కదా. నీ నోటనే కేసీఆర్ గారిని ఎన్నో సార్లు గొప్పగా పొగిడినావు కదా. కక్ష సాధింపు చర్యలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఆయన సానుభూతి పొందడానికి నువ్వు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కవితకు నువ్వే స్వయంగా మన గణపురంలో అక్రమంగా కవితను అరెస్ట్ చేశారు, వెంటనే విడుదల చేయాలని చెప్పి మరి ఆనాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినావు కదా. మళ్ళా మర్చిపోయి ఈ రోజు మరి లిక్కర్ దందాలో మరి జైలుకి పోయి వచ్చిందని చెప్పేసి మాట్లాడడం సిగ్గుచేటు.